పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. మీరు కూడా అలా చేస్తున్నారా భరత్? విశాఖ ఉత్తరంలో పెత్తనానికి ప్రయత్నం. వచ్చే ఎన్నికల్లో అసెంబ్లీకి పోటీ చేయాలని విఎంఆర్డీఏ చైర్పర్సన్ గురి కూడా ఇదే. ఎంపీ పెత్తనంపై ఎమ్మెల్యేలు అసహనం. మతుకుమిల్లి శ్రీభరత్ భారతీయ విద్యావేత్త, రాజకీయ నాయకుడు, 18వ లోక్సభ సభ్యుడు. అతను విశాఖపట్నం, హైదరాబాద్, బెంగళూరులో ప్రైవేట్ డ్రీమ్ విశ్వవిద్యాలయం, Gandhi Institute of Technology and Management అధ్యక్షుడు. ఇది ఎవరైనా చెప్తారు, గూగుల్ని అడిగినా సరే చెప్పేస్తుంది. కానీ ఇదే శ్రీభరత్ ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే రాజకీయాల్లో బలైపోతున్నారు. 6 నెలలు సావాసం చేస్తే వారు వీరవుతారు అనే సామెత, వారు అంటే సావాసం చేసేవారు. ఈ సామెత ప్రకారం కొంతకాలంలో ఒకరితో ఒకరు కలిసి ఉంటే ఒకరి అలవాట్లు మరొకరికి అలవాడతాయని అర్థం. అంటే ఎవరితో ఎక్కువగా కాలం గడుపుతామో వారి గుణాలు, ఆలోచన, విధి విధానాలు కూడా వస్తాయి. సరిగ్గా ఇప్పుడు అదే జరుగుతుంది. ఎం శ్రీభరత్ పూర్తిగా మారిపోయారట. పూర్తి రాజకీయ నాయకుడు అయిపోయే దిశలో ఆయన ఉన్నారట. ఇక పాయింట్కి వస్తే విశాఖ తెలుగుదేశంలో చర్చ రగులుతుంది. విశాఖ ఎంపీ శ్రీభరత్ వ్యవహారశైలిపై ఎమ్మెల్యేలు రగిలిపోతున్నారు. జిల్లాపై అతడి పెత్తనాన్ని సహించలేకపోతున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఎంపీ తీరుపై ఎమ్మెల్యేలు అసంతృప్తితో ఉన్నారు. ఇదిలా ఉంటే తాజాగా ఆయన విశాఖ ఉత్తర నియోజకవర్గంపై కన్నేశారన్న వార్తలు టీడీపీలో ఇప్పుడు ఆసక్తికరమైన చర్చకు దారితీస్తుంది. 2029 ఎన్నికల్లో ఇక్కడి నుంచి శ్రీభరత్ పోటీ చేసే ఆలోచనలో ఉన్నట్లు ఆ పార్టీలో చర్చ జరుగుతుంది. అయితే ఇదే నియోజకవర్గంపై VMRDA chairman MV Pranav Gopal కూడా ఆశలు పెట్టుకున్నారు. వచ్చే ఎన్నికల్లో ఇక్కడి నుంచి టికెట్ను దక్కించుకునే ప్రయత్నంలో ఉన్నారు. ఇంతలో ఉత్తరంలో వారు వార్డు స్థాయి నియామకాల విషయంలో ఎంపీ శ్రీభరత్ జోక్యం చేసుకోవడం ఆ పార్టీలో రచ్చకు దారితీస్తుంది. ఎంపీ తనకు కావలసిన వారికి ఇక్కడ చోటు కల్పించడంపై అగ్గి రాజుకుంటుంది. దీనిపై నియోజకవర్గం నేతల్లో కూడా తీవ్ర అసంతృప్తి రగులుతుంది. తెలుగుదేశానికి ఉత్తరాంధ్ర కంచుకోటగా ఉన్నప్పటికీ విశాఖ ఉత్తర నియోజకవర్గంలో టీడీపీ బలమైన నేత ఎవరూ లేకపోవడం గమనార్హం. ప్రతి ఎన్నికల్లో టీడీపీ ఇతర ప్రాంతాల నుంచి నేతలను ఇక్కడ దిగుమతి చేసి బరిలోకి దింపుతూ ఉంటుంది. లేదంటే పొత్తులో భాగంగా బీజేపీకి అప్పగిస్తుంది. స్థానికంగా బలమైన నేతను తయారు చేయలేకపోతుంది. ఇప్పటికే కూడా విశాఖ ఉత్తరం నుంచి టీడీపీకి చెప్పుకోదగ్గ నాయకుడు ఎవరు కూడా లేరు. విశాఖలో మిగిలిన అన్ని నియోజకవర్గాల్లోనూ బలమైన నేతలున్నారు. గాజువాకలో పల్లా శ్రీనివాసరావు, విశాఖ పశ్చిమలో గణబాబు, తూర్పు వెలగపూడి రామకృష్ణబాబు, భీమిలిలో గంటా శ్రీనివాసరావు ఉన్నారు. పెందుర్తి, విశాఖ దక్షిణంలో పొత్తులో భాగంగా జనసేనకు కేటాయించినప్పటికీ ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా టీడీపీకి బలమైన ఇన్ఛార్జీలున్నారు. కానీ విశాఖ ఉత్తర నియోజకవర్గంలో మాత్రం పరిస్థితి వేరుగా ఉంది. 2019 ఎన్నికల్లో ఇక్కడి నుంచి గంటా శ్రీనివాసరావు గెలిచినప్పటికీ నియోజకవర్గంపై టీడీపీ ముద్ర వేయలేకపోయారు. ఉత్తరాన్ని పూర్తిగా గాలికి వదిలేశారు. 2024 ఎన్నికల్లో భీమిలి నుంచి పోటీ చేశారు. ఈ స్థానాన్ని బీజేపీకి కేటాయించారు. దీంతో ప్రస్తుతం విశాఖ ఉత్తర నియోజకవర్గంలో టీడీపీ నేత లేకుండా పోయారు. 2029 ఎన్నికల్లో విశాఖ ఉత్తర నియోజకవర్గం హాట్ సీట్గా కనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీలో అనేక మంది ఈ సీటుపై కన్నేశారు. వారిలో ప్రధానంగా Visakha MP Sribharat, VMRDA chairman Pranav Gopal పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. వీరిరువురు ఈ నియోజకవర్గంపై కన్నేసినట్లు పార్టీలో చర్చ జరుగుతుంది. ఎంపీ భరత్ వచ్చే ఎన్నికల్లో అసెంబ్లీ నుంచి పోటీకి దిగాలని భావిస్తున్నట్లు సమాచారం. ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి పదవి చేపట్టాలన్న నిర్ణయంతో ఉన్నట్లు పార్టీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇందుకోసం ప్రస్తుతం ఖాళీలో ఉన్న విశాఖ ఉత్తర నియోజకవర్గంపై దృష్టి పెట్టినట్లు తెలుస్తుంది. గత ఎన్నికల్లో సైతం శ్రీభరత్ సతీమణి విశాఖ ఉత్తర నియోజకవర్గాల్లో పలు కార్యక్రమాల్లో జోరుగా పాల్గొన్నారు. ఎన్నికల్లో ఈ నియోజకవర్గం నుంచి ప్రచారంలో పాల్గొన్నారు. 2029 ఎన్నికల్లో ఇప్పటి నుంచే గ్రౌండ్ ప్రిపేర్ చేసుకునే పనిలో ఉన్నట్లు పార్టీలో చర్చించుకుంటున్నారు. ఇంతలో Sribharat ఉత్తర నియోజకవర్గంలో వార్డు స్థాయి నియామకాలు చేపట్టడం ఆ చర్చకు మరింత ఊతమిస్తుంది. జిల్లాలో 7 నియోజకవర్గాలు ఉండగా కేవలం విశాఖ ఉత్తరంలోనే వార్డు ఇన్ఛార్జీలు, ఇతర పోస్టులు భర్తీ చేశారు. వచ్చే ఎన్నికలకు ఇప్పటి నుంచే తమ అనుచరులకు సిద్ధం చేసుకునే ఆలోచనతోనే తమ వారికి వార్డు బాధ్యతలు అప్పగించాలన్న టాక్ వినిపిస్తుంది. ఇదిలా ఉంటే వీఎంఆర్డీఏ చైర్మన్ ప్రణవ్ గోపాల్ కూడా ఈ ఉత్తరంపై గట్టిగానే ఆశలు పెట్టుకున్నారు. చిన్నబాబు నారా లోకేష్ ఆశీస్సులు ప్రణవ్కు ఉన్నట్లు అతని సన్నిహితులు చెప్తున్నారు. ఇప్పటికే ప్రణవ్ గోపాల్కు లోకేష్ నుంచి సానుకూల సంకేతాలు రావడంతో ఆయన ఉత్తరంలో కార్యక్రమాలకు సిద్ధమవుతున్నారు. స్థానిక వార్డు స్థాయి నాయకులతో ఎప్పటికప్పుడు సమావేశమవుతున్నారు. నియోజకవర్గాల్లో సామాజిక వర్గాల నేతలతో భేటీ అవుతున్నారు. ఎంపీ శ్రీభరత్పై ఎమ్మెల్యేలు మాత్రమే కాకుండా పార్టీ ద్వితీయ శ్రేణి నాయకులు సైతం గుర్రుగా ఉన్నారు. జిల్లాలో పెత్తనం సాగిస్తూ ఎవరికి ప్రాధాన్యత, గౌరవం ఇవ్వడం లేదని అసంతృప్తితో ఉన్నారు. ఏదైనా పని కోసం వెళ్ళినా కనీసం పట్టించుకోవడం లేదని అసహనంతో రగిలిపోతున్నారు. ఇంతలో Sribharat విశాఖ ఉత్తర నియోజకవర్గంలో వార్డు స్థాయి నాయకుల నియామకాలు చేపట్టడం దుమారం రేపుతుంది. పార్టీ అధికారంలోకి వచ్చిన కొద్ది నెలల్లోనే విశాఖ ఎంపీ, పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు మధ్య విభేదాలు పడిచూపాయి. ఈ ఇద్దరు వ్యవహారంపై పార్టీ అధినాయకత్వం దృష్టికి కూడా వెళ్ళింది. ఇప్పుడు పార్టీ అధ్యక్షుడికి తెలియకుండా నియోజకవర్గంలో జోక్యం చేసుకోవడంపై సీనియర్లు సైతం మండిపడుతున్నారు. ఏ అధికారంతో విశాఖ ఉత్తరంలో తలదూర్చారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉంటే నియోజకవర్గంలో కూడా సీనియర్లను తప్పించిన Sribharat తనకు కావలసిన అనుకూలంగా ఉన్న వారికి వార్డు బాధ్యతలు అప్పగించినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. నియోజకవర్గంలో బలమైన నేతలైనప్పటికీ ద్వితీయ శ్రేణి సీనియర్ నాయకులు పార్టీ కేడర్ను నిలబెట్టుకుంటూ వస్తున్నారు. అటువంటి వారిని పక్కన పెట్టి ఎంపీకి కావాల్సిన వారికి బాధ్యతలు అప్పగించడంపై అసంతృప్తితో రగిలిపోతున్నారు. ఈ విషయాన్ని ఎమ్మెల్యేల ద్వారా పార్టీ అధినేత దృష్టికి తీసుకెళ్లాలని గట్టి నిర్ణయంతో ఉన్నారు. దీంతో 2029 ఎన్నికల్లో ఈ ఉత్తర నియోజకవర్గం టీడీపీతో చర్చకు దారితీసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే అప్పుడు కూడా టీడీపీ పొత్తులో ఉంటే మాత్రం ఈ ఇద్దరి ఆశలు అడియాసలు అవుతాయి. వచ్చే ఎన్నికల్లో సీటు కోసం పోటీ పడుతున్న ఇద్దరు ఉత్తర కుమారులానే మిగిలిపోతారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.